దాంట్లో కూడా దోసకాయ ఎక్కువగా ఇష్టంగా తింటాం మనం.
హ్మ్.
మీకు మెత్తళ్ళు, తెల్ల మెత్తళ్ళు, పెద్ద మెత్తళ్ళు,
హ్మ్. అదిరిపోయిందా?
పెద్ద మెత్తలు, తెల్ల మెత్తళ్ళు.
హ్మ్.
Welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి అన్నం ఉడుకుతుంది. ఇగో గుడ్లు ఉడుకుతున్నాయండి. పొద్దున్నే మేము గుడ్లు తింటామని చెప్పే కదా. ఇదిగోండి వాల్నట్స్, బాదం పప్పు. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, పచ్చిమిరకాయలు రెండు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఏంటనుకున్నారా? ఇదిగోండి దోసకాయలు. దోసకాయలు దీంట్లో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారా? చూపిస్తా చూపిస్తాను ఆగండి. ఇదిగోండి కేజీ దోసకాయలు తెచ్చాడు మా అబ్బాయి పొద్దున్న వెళ్ళి. ఇదిగోండి అసలైన మెత్తళ్ళు అండి, చూసారు ఎంత తెల్లగా ఉన్నాయో. అదిగోండి ఇదిగోండి ఈ శుభ్రంగా బాగు చేసుకోవాలండి. ఆ తలకాయలు తోకలు శుభ్రంగా నీట్గా ఉసుకుంటుంది, మెత్తల్లో ఉసుకుంటుంది కదండి. తోకలు తలకాయలు శుభ్రంగా గిల్లేసి శుభ్రంగా నీట్గా రుద్దేసేసి ఇవన్నీ కట్ చేసేసుకుని మీకు కర్రీ పెడతా చూడండి ఎలా ఉంటుందో ఏంటో చూడండి. ప్రాసెస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మెత్తల్లో మెత్తల్లో దోసకాయ అండి, చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు మొత్తం చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చక్కెర తీసేసుకోవాలండి శుభ్రంగా. అన్నం పొంగు వచ్చేసిందండి, జారిపోతుందండి కాయ చేతిలో. నీట్గా చెక్కులు తీసుకుని అవి శుభ్రంగా బాగు చేసుకోవాలండి. దోసకాయ మెత్తల్లో చాలా బాగుంటుందండి. ఎండు చేపలు వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకా నూనె వేసేసుకున్నాను, నూనె కాగుతుంది. మళ్ళీ ఉల్లిపాయ వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, అప్పుడు మెత్తల్లో వేసుకుంటున్నాను.
ఏం వేసి ఫస్ట్ అవి వేసుకోవాలి, నువ్వు వేయకూడదు ఫస్ట్.
తర్వాత ఈ దోసకాయలు కోసి పెట్టుకున్నాను. వేగాక ఎర్రగా. వేసవకాలం ప్రతి ఒక్కళ్ళు కొబ్బరి బొండం నీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి. ఈ బాగా వేగాక దోసకాయ ముక్కలు వేసుకున్నాం.
సరే డాడీ,
నాది పెడతాం చూడదు, పెట్టు.
పెడతా పెడతాలే.
నాది పెట్టు, నీది ఆడి పెట్టు. పొయ్యి కాడ ఇది తొక్కలు ఆడిపోతుంది ఎండ.
మీ ఇంట్లో చికెన్ మటన్ వేసుకుంటే అద్దరిపోదు.
దోసకాయ మా చికెను మటను బాగుంటుంది. అవి కూడా పెడతా,
పెడతావా?
అవి కూడా ఒక రోజున పెడతా. ఉడకనియాలి సిమ్లో. ఇదిగోండి కారం ఉప్పు, కారం ఉప్పు వేయాలి. ఉప్పు తగినంత కళ్ళు ఉప్పు.
ఎందుకు సాల్ట్ వేసుకోరు?
సాల్ట్ వేసుకోకూడదు, ఉప్పు ఉప్పు కళ్ళు ఉప్పు వేసుకుంటేనే టేస్ట్. సాల్ట్ వేసుకోకూడదు. చెమటలో పొయ్యి కాడ కారిపోతున్నాయి మొహం అంతా.
ఈ కారం నువ్వు కొనుక్కొచ్చావా?
కాదు పట్టుకున్నాను.
నేను మా అమ్మ వెళ్ళింది.
చెమటలు చూసారు ఎట్ట కారిపోతున్నాయో. కొబ్బరి బండం తాగండి, మజ్జిగ ఎక్కువ తాగండి. సిమ్లో ఉడికిపోవాలండి, మగ్గిపోద్ది. ఒక్క చుక్క వేసి అయినట్టు దోసకాయ నీరు కాబట్టి నీళ్ళు వేసుకోవసరం లేదు. వేసి అయినట్టు కొంచెం పచ్చ బోట కొంచెం వేయాలి, వేయ అవసరం లేదు. ఇప్పుడు సిమ్లో ఇలా ఉడకపోవాల్సిందే.
అయిపోయిందా కూర? చూపి.
తినడం కూడా అయిపోయింది. డాడీ తిని పనికి వెళ్తాం కూడా అయిపోయింది. అయ్యో చూసావా,
బాగుంది అదిరిపోయింది.
మన ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా బాగా మెత్తలు ఎండు చేపలు. ఉమ్?
ఎండు చేపలు మెత్తళ్ళు అన్నా బాగా ఇష్టం. దోసకాయ ఎక్కువ ఇష్టం. దోసకాయ కూర ప్రతి దాంట్లో కూడా దోసకాయ ఎక్కువగా ఇష్టంగా తింటాం మనం.
ఉమ్.
ఇగో మెత్తళ్ళు, తెల్ల మెత్తళ్ళు, పెద్ద మెత్తళ్ళు,
ఉమ్? అదిరిపోయిందా?
పెద్ద మెత్తలు, తెల్ల మెత్తళ్ళు.
ఉమ్.